Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ పదో భాగాన్ని వినేద్దాం. ఒకసారి డాడీకి కూడా చెప్పి తన ఐడియా కూడా కనుక్కుంటే బెటర్ ఏమో. నేను ఇక్కడుండి చాలా రోజులైంది, ఇక్కడ పరిస్థితులు ఏమీ నాకు తెలీదు. అదే డాడీకైతే చాలా బాగా తెలుసు. ముందే డాడీకి చెప్పుండాల్సింది. నేను నా తొందరపాటు వల్ల నా నిర్ణయం తీసుకునే తప్పు చేశాను. డాడీ ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత చెప్పాలి అని అనుకుని హాల్లోకి వస్తాడు. సావిత్రమ్మ గారు నందు నవ్వుకుంటూ టిఫిన్ చేస్తుండడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. నందు చూసి చూడనట్టుంటే సావిత్రమ్మ గారు రామ్ వైపు చూసి, ఏరా మనవడా, పొద్దున్నే బయటికెళ్ళావు, నువ్వు వెళ్ళిన పని అయిందా లేదా అని అంటారు. లేదు గ్రాని, అవ్వలేదు, మళ్ళీ వెళ్ళాలి. ఓ సర్లే, నువ్వు టిఫిన్ చేయలేదు కదా, మీ మామ్ స్వయంగా తనే టిఫిన్ రెడీ చేస్తుంది, ఉండు తీసుకొస్తా నీకోసం. ఒకసారి కాఫీ తాగి స్టమక్ పాడు చేసుకున్న రామ్కి ఇప్పుడు టిఫిన్ తింటే ఎలా అని, వద్దు గ్రాని, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు అని అంటాడు. సావిత్రమ్మ గారు లోలోపలే నవ్వుకొని, అంత భయం ఎందుకు మనవడా, ఇదిగో నీ చెల్లెలు తింటుంది, బాగానే ఉంది, భయపడకు అని నవ్వి కిచెన్లోకి వెళ్తారు. ఏంటి కాలేజీ లేదా అని సీరియస్గా నందుని చూసి అడిగాడు రామ్. కాలేజీ ఎక్కడికి వెళ్తుంది, అక్కడే ఉంది అని సమాధానం ఇస్తుంది నందు. నందు తిక్కతిక్క సమాధానం చెప్పకు, నేను అడుగుతుంది నీకు ఈరోజు కాలేజీకి వెళ్ళే పనుందా లేదా అంటున్నా. మరి ముందే అలా అడగచ్చు కదా అన్నయ్య, వెళ్ళాలి, ఆఫ్టర్నూన్ ప్రాక్టికల్స్ ఉన్నాయి. దెయ్యం అని తిట్టుకుని వాళ్ళ నాన్నమ్మ రావడంతో సైలెంట్ అయిపోతాడు. రామ్ చేతిలో ప్లేట్ పెట్టి, తినరా మనవడా, మీ మామ్ తన చేతులతో చేసిన టిఫిన్ తిని ఎలా ఉందో చెప్పు అని అంటారు. రామ్ కొంచెం టెన్షన్ పడుతూనే దోశ ముక్క నోట్లో పెట్టుకుని, రోజు ఉండే టేస్ట్ లేకపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. సైలెంట్గా తింటున్న రామ్ని చూసి, ఎలా ఉంది రామ్ మీ మామ్ చేతి వంట అని అడుగుతారు. ఓకే గ్రాని, టేస్ట్ పర్వాలేదు, ఈ టేస్ట్ మాత్రమే ఉంటుంది. రామ్ ఇక నుంచి అలవాటు చేసుకో, ఎందుకంటే తొందరలో దాత్రికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాం, అప్పుడు అది ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది, ఇంకా అప్పుడు మీ మామ్ వంట చేయక తప్పదు, అందుకే ఇప్పుడు మీకు అలవాటు అయిపోతే తర్వాత ఇబ్బంది ఉండదు కదా. రామ్ తింటున్నవాడు ఒక్క నిమిషం ఆగిపోయి వాళ్ళ గ్రానీ వైపే చూస్తాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, తిను అని రామ్ ఫేస్లో వచ్చిన మార్పును చూసి నవ్వుకుంటారు. రామ్కి తెలియకుండానే దాత్రికి పెళ్ళి అనగానే కోపం చిరాకు వచ్చేసి ప్లేట్ పక్కన పెట్టేసి చాలు గ్రాని అని హ్యాండ్ వాష్ చేసుకుంటాడు. అయ్యో అదేంట్రా తిను అని అంటున్నా వినకుండా, నా ఫోన్ రూమ్లోనే మర్చిపోయాను, ఏమైనా ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయేమో అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. సావిత్రమ్మ గారు అలానే చూస్తూ ఉండి, నీకు ప్రేమ ఉన్నా బయటికి చెప్పవు కదరా, నీకు పొగరుంది కదా, అప్పుడే ఎలా బయటపడతావులే అని అనుకుని నందు వైపు చూసేసరికి ఫోన్లో ముఖం పెట్టేసి ఉంటుంది. నందు తల మీద ఒక్కటేసి, ఏంటే నువ్వు ఫోన్ ఉంటే పక్కన ఏం జరుగుతుంది అదేది పట్టించుకోవా అని అంటారు. అబ్బా ఏమైంది నానమ్మా, మీ అన్నయ్య చూడు టిఫిన్ తినకుండా వెళ్ళిపోయాడు, వాడికి నచ్చలేదేమో వదిలే, ఇది వాడి రియాక్షన్ చూడలేదు, చూస్తే ఇలా అనదలే అని అనుకుని, సర్లే నీ ఫోన్ నువ్వు చూసుకో, మీ మామ్ వంట ఎంతవరకు వచ్చిందో చూస్తాను అని కిచెన్లోకి వెళ్తారు.
రూమ్లోకి వెళ్ళిన వాడు అటు ఇటు తిరుగుతూ, దానికి పెళ్ళేంటి, తొందరలో వెళ్ళిపోతుందా, అయితే ఎవరిని చేసుకుంటుంది అసలు అని అనుకుని కాసేపు అలానే ఉండిపోయి మళ్ళీ వెంటనే, చేసుకుంటే నాకేం, పోతే పోని, ఈ పల్లెటూరిని చేసుకోవడానికి ఏ పల్లెటూరు వాడో తీసుకొని వస్తారు, అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది ఇద్దరికి అని అనుకుంటాడు. ఇది వెళ్ళిపోతే ఏంటి, ఉంటే ఏంటి, నాకు అనవసరం అని అనుకుని ల్యాప్టాప్ ముందు కూర్చుని వర్క్ కోసం ఆలోచిస్తూ ఉంటాడు. నేనేం చేయలేదు బావా, నా తప్పేమీ లేదు, నేను దొంగతనం చెయ్యాలి అనుకోలేదు అని దాత్రి మాటలు పదే పదే గుర్తుకొచ్చేసరికి, ఛ, ఈ పిల్ల గురించి నేనెందుకు థింక్ చేస్తున్నాను అని అసహనంగా అనుకుంటాడు. ఎంతకీ వర్క్ గురించి ఆలోచించలేక కోపంగా ల్యాప్టాప్ పక్కన పెడేసి బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ వెలిగిస్తాడు. దాత్రి టాబ్లెట్లు వేసుకోవడం వల్ల కొంచెం జ్వరం తగ్గడంతో చెమటలు పట్టి చిరాగ్గా అనిపించి బయట హాల్లో వాళ్ళ నానమ్మ మాటలు వినిపించి మెల్లగా బయటకు వస్తుంది. దాత్రి బయటికి రావడం చూసి, ఏంటి తల్లి ఓపిక వచ్చేసిందా, అప్పుడే బయటకు వచ్చేస్తున్నా అని ఎదురు వెళ్ళి దాత్రిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి అంటారు సావిత్రమ్మ గారు. తగ్గిందమ్మమ్మ, ఇంకా ఎంతసేపు అని పడుకుంటాను, అందుకే కాసేపు బయట కూర్చుందామని వచ్చాను అని అంటున్న దాత్రిని చూసి, సరే ఉండు ఇప్పుడే వస్తా అని కిచెన్లోకి వెళ్తారు. దాత్రి పక్కకు తిరిగి చూసేసరికి నందు తననే సీరియస్గా చూడడం చూసి, ఏమైంది నందు అలా చూస్తున్నావు అని అడిగింది. నీకు సడన్గా ఫీవర్ ఎందుకు వచ్చింది? అదేంటి నందు, నాకేం తెలుసు, జ్వరం జ్వరం ఏమైనా చెప్పి వస్తుందా అని నవ్వుతూ అంటుంది. ఏంటి జోకా అని దాత్రి బుగ్గ గట్టిలా లాగేస్తుంది. అబ్బా నొప్పి వస్తుంది అని అంటున్న దాత్రిని చూసి, తగ్గిందా కొంచెం అని అంటుంది. సరే సరే అని ఫోన్ రావడంతో పక్కకెళ్తుంది. దాత్రి అలానే నీరసంగా సోఫాలో కూర్చుని ఉండగా సావిత్రమ్మ గారు మజ్జిగ గ్లాస్తో బయటకు వస్తారు. దాత్రి చేతిలో పెట్టి తాగు అని అంటారు. అమ్మమ్మ గారి వైపు దీనంగా చూస్తూ, నాకు తగ్గింది అమ్మమ్మ అని అంటుంది. అయితే తాగకూడదా? తాగు తల్లి, నీరసం తగ్గుతుంది, చూడు కొంచెం జ్వరానికే ఎలా అయిపోయావు, ముఖం మొత్తం పీక్కపోయింది అని చీర కొంగుతో దాత్రి ఫేస్ తుడుస్తూ అంటారు. అమ్మమ్మ చూపిస్తున్న ప్రేమకి కంట్లో నీళ్లు తిరిగి ఇంకేం మాట్లాడకుండా మజ్జిగ తాగేస్తుంది. కాసేపు పడుకుంటావా లేదంటే అని అంటున్న అమ్మమ్మ వైపు చూసి, ఇంకా పడుకోనమ్మమ్మ, కాసేపు ఇక్కడే కూర్చుంటా అని అనడంతో సరే అని దాత్రి పక్కన కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటారు. అంతలోనే సావిత్రమ్మ గారి బుడ్డి ఫోన్ రింగ్ అవుతుంది. ఏరా సత్యం, ఎలా ఉన్నావు? ఉమా, నీ కొడుకు గౌతమ్ ఎలా ఉన్నారు అని అడిగారు సావిత్రమ్మ గారి చిన్న కొడుకు సత్యం గారు. హా అమ్మ, అంతా బాగున్నాం, మీరంతా ఎలా ఉన్నారు? దాత్రి తల్లి ఎలా ఉంది? చూసి చాలా రోజులవుతుంది. నువ్వు యాత్రల నుండి ఇక్కడికి వస్తా అని అన్నయ్య దగ్గరే ఉండిపోయావు. నీ కోడలు నా మీద అరిచింది. ఉమాకి నా మీద గౌరవం ఎక్కువ సత్యం, మీరు వీలు చూసుకొని ఇక్కడికి రాకూడదు. చిన్నోడిని చూసి కూడా చాలా రోజులైంది, చూడాలనుందిరా. హా సరే అమ్మా, వచ్చే ముందు ఫోన్ చేస్తా. అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడా? హా వెళ్ళాడు, మీ ఇంటి దగ్గరికే మీ ఇంటి దగ్గరే కదరా వాడి ఆఫీసు, ఒకసారి కలవకపోయావా?
కుదరలేదమ్మా, ఈసారి కలుస్తా సరేనా, మరుంటాను, వచ్చే ముందు కాల్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తారు సత్యం గారు. సావిత్రమ్మ గారు ఫోన్ పక్కన పెడుతూ అలానే చూస్తున్న దాత్రిని చూసి, ఏంటి అలా చూస్తున్నావు అని అంటారు. చిన్న మామయ్య వస్తే నువ్వు వెళ్ళిపోతావా? నేనెందుకు వెళ్తా, వెళ్ళేదానైతే అట్టే వెళ్ళేదాన్ని కదా, ఇటు వస్తానా ఏంటి? సరే అని అంటున్న దాత్రిని చూసి, దాత్రమ్మ ఎందుకు భయపడుతున్నావు, నేను వెళ్ళను, నేను వెళ్తే నిన్ను ఇక్కడ ఉంచుతానా, నాతోనే తీసుకుని వెళ్ళిపోతా సరేనా అని అంటారు. బావని వదిలి అని ఆలోచిస్తున్న దాత్రి ఆలోచన అర్థమై, ఈలోపు నీకు పెళ్ళైపోతే నువ్వు మీ అత్తారింట్లో లేదంటే నాతో పాటు వస్తావు అని అంటారు. దాత్రి ఏం మాట్లాడుకున్నా సైలెంట్గా ఉండేసరికి మీ అత్తయ్య కిచెన్ని కిచెన్లాగా ఉంచుతుందో లేదో అని నవ్వుతారు. దాత్రి కాసేపు తన బావ గోల వదిలేసి నవ్వుతూ కిచెన్ వైపు చూడగానే డోర్ దగ్గర నుంచుని సీరియస్గా చూస్తూ ఉంటారు దేవి గారు. దాత్రి టెన్షన్ పడుతూ తల దించేసరికి సావిత్రమ్మ గారు చూసి, ఏంటి దేవి, నేను ఉండగానే నా మనవరాల్ని చూపులతోనే భయపెట్టేస్తున్నావు అని అంటారు. దేవి గారు కోపం కంట్రోల్ చేసుకుంటూ, నేనెందుకు అలా చేస్తాను, నాకేం పని లేదా, ఆ పిల్లని నేనెందుకు భయపెడతాను అని కిచెన్లోకి వెళ్ళిపోతారు. మన మాటలు వింది అనుకుంటా, అందుకే అలా చిరుబురులాడుతుంది, వినాలని అన్నాను అని అంటారు సావిత్రమ్మ గారు. దాత్రి భయపడి, ఎందుకమ్మమ్మ అత్తయ్యని ఇబ్బంది పెడుతున్నావు, పాపం కదా అని అంటుంది. ఏంటి పాపం, వంట చేయమని చెప్పడం పాపమా? నువ్వు ఇన్ని రోజులు వంట చేయలేదా? అప్పుడు నిన్ను చూసి ఎవరైనా అన్నారా పాపమని? నందు మావయ్య కూడా ఉన్నారు కదా అని అంటున్న దాత్రిని చూసి, వాళ్ళ మాటలు మీ అత్తయ్య వింటుందా? వింటే నువ్వు ఇలా ఉంటావా? ఇంకేం మాట్లాడుకు దాత్రి, సైలెంట్గా ఉండు. రేపటి నుండి మళ్ళీ నువ్వు అటే వెళ్తావు కదా, ఈ ఒక్కరోజు ఆగమని చెప్తుంటే వినడం లేదు. నువ్వే నా మాట వినడం లేదు, ఇంకా మీ మామయ్య మాటలు మీ అత్తయ్య వింటుందా? నా పిచ్చిగాని. నేను నీ మాటలు వింటున్నాను కదా అమ్మమ్మ. వింటున్నావు కాదు, అనడం లేదు. నిమిషానికి ఒకసారి పాపం అత్తయ్య పాపం అత్తయ్య అని భజన చేస్తున్నావు కదా. దాత్రి మూతి ముడిచి, సర్లే అనను, నాకు నీరసం వస్తుంది పడుకుంటా అని అంటుంది. వెళ్ళు అని దాత్రి రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. బాల్కనీలో నిలబడి ఐదారు సిగరెట్లు ఖాళీ చేసేసి, ఇప్పుడు ఇప్పుడు ఓకే మొత్తం క్లియర్ అయిపోయింది అని లోపలికి వచ్చి ల్యాప్టాప్ పట్టుకోగానే మళ్ళీ డైవర్ట్ అవుతాడు. ఛీ దరిద్రం అని అనుకుని పక్కన పడేసి నరేష్కి కాల్ చేస్తాడు. హా చెప్పరా, ఏం చేస్తున్నావు అని అంటున్న నరేష్ మాటలు పూర్తి కాకముందే, ఏంటి చెప్పేది, ఏం చూసుకుని నీకంత బలుపు, ఇంత లేవు, నా ముందే కట్టింగ్లు ఇస్తావా, నీ తోలు వలిచే వలిచే రోజు దగ్గరలోనే ఉంది కాసుకో అని అంటాడు. రే రామ్, నాకేనా కాల్ చేసింది, ఇంకెవరికైనా చేయబోయి నాకు చేసావా? నీకే చేశాను కానీ తిట్లు మాత్రం నీకు కాదులే. మరి అలాంటప్పుడు నువ్వు ఎవరిని తిట్టాలనుకుంటున్నావు వాళ్ళని తిట్టొచ్చు కదరా, మధ్యలో నన్నెందుకు తిడుతున్నావు? ఏ ఆ మాత్రం పడలేవా, అరిగిపోతావా నువ్వు, ఒక ఫ్రెండ్వి, పెట్టరా ముందు. అది కాదురా, కొంచెం క్లారిటీ ఇస్తే ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయిపోతా కదా, అందుకని అడుగుతున్నా. ఏం అవసరం లేదు, అది మూగదానిలానే ఉంటుంది, నువ్వు కూడా మూగవాడిలాగానే ఉండు.
అదా అంటే అమ్మాయా ఎవర్రా? రామ్కి ఏం చేశాడో గుర్తుకొచ్చి ఛీ, దాని మీద కోపం వీడి మీద చూపించడం ఏంటి, దాంతోనే తేల్చుకుంటా అని అనుకుని తన్ని తానే తిట్టుకొని నరేష్ హలో హలో అంటున్నా కూడా వినిపించుకోకుండా కాల్ కట్ చేసేస్తాడు. మరోసారి నరేష్ కాల్ చేసిన ఆన్సర్ చేయకుండా పక్కన పెట్టేస్తాడు. దేవి గారు చేసిన అన్నం దేవి కోపంగా ఉండి పట్టించుకోకుండా ఉండేసరికి అది కాస్త మాడిపోవడంతో చచ్చినట్టు మళ్ళీ వండి డైనింగ్ టేబుల్ మీద పెట్టి అక్కడే కూర్చుని నందుని పిలుస్తారు. నందు కూల్గా బయటకొచ్చి ఏంటి మామ్ నన్ను పిలుస్తున్నావు అని అంటుంది. నా కూతురు నువ్వే కదా, నిన్ను కాకుండా ఎవరిని పిలుస్తా? హో అవును కదా, మర్చిపోయా. సర్లే మామ్ ఏంటి చెప్పు, నా కాలేజీకి టైం అవుతుంది. కూతురు మాటలకి కోపం వచ్చినా అరిచే ఓపిక లేక భోజనం చేసి కాలేజీకి వెళ్ళు, ముందు మీ అన్నయ్యని కూడా పిలువు, నేను ఇప్పుడు పైకెళ్ళి వాడిని పిలవలేను అని అంటారు. దేవి గారు అవతారం చూసి నవ్వొచ్చి నేరుగా రామ్ గది వైపు వెళ్తుంది నందు. నందు రూమ్లోకి వెళ్ళి చూసేసరికి ఫేస్ చాలా చిరాగ్గా పెట్టుకుని అటు ఇటు తిరుగుతున్న రామ్ని చూసి వీడు నవ్వడం మర్చిపోయాడు అనుకుంటా, ఎప్పుడు చూసినా ఆమోదం తాగినట్టు పెడుతున్నాడు అని అనుకుని దగ్గరికి వెళ్ళి అన్నయ్య మామ్ నేను భోజనానికి రమ్మని పిలిచింది అని చెప్పేసి రామ్ ఆన్సర్ వినకుండా కిందికి వచ్చేస్తుంది. నందు మీద పిచ్చ కోపం వచ్చి నా మాట వినదా, నేనేం చెప్పాలనుకున్నానో వినాలి కదా, వినకుండా వెళ్ళిపోతుంది అని దాత్రి విషయంలో ఇలానే తన మాట వినకుండా దొంగని చేసినట్టు అనిపించేసరికి కొంచెంసేపు మౌనంగా ఉండిపోతాడు. కొంచెంసేపటికి తన యాటిట్యూడ్ బాయ్ తిరిగి వచ్చేసి ఎప్పట్లానే పొగరు ఫేస్తో కిందికొస్తాడు. నందు వాళ్ళ మామ్ వడ్డించిన వంటకాల వైపు దీనంగా చూస్తూ ఇవి చూస్తుంటేనే తెలుస్తుంది వీటి టేస్ట్ ఎలా ఉంటుందో అని, తినకుండా బయటికి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏయ్ తిను, ఎందుకంతలా ఆలోచిస్తున్నావు, టిఫిన్ తిన్నావు కదా బాగానే ఉంది కదా, అలానే ఇవి కూడా చాలా బాగుంటాయి తిను అని అంటున్న సమయంలో రామ్ కిందికి వస్తూ కనిపిస్తాడు. కొడుకుని చూసి ఎన్నో సంవత్సరాలైనట్టు రామ్ అని దగ్గరికి వెళ్తారు దేవి గారు. చెప్పు మామ్ అని అంటున్న రామ్ని చూసి రా నాన్న లంచ్ చేద్దు అని చైర్ వెనక్కి లాగి కూర్చోబెడతారు. ముందే ఈ వంట ఎలా తినాలి అని తెకమక పడుతుంటే మధ్యలో వీళ్ళ ప్రేమ ఒకటి కడుపులో తిప్పేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది నందు. రామ్కి కొసరి కొసరి వడ్డిస్తున్న దేవి గారిని చూసి రూమ్లో నుండి బయటకు వస్తూ చూస్తున్న సావిత్రమ్మ గారు, ఏంటి దేవి ఎన్ని రోజులైంది నువ్వు నీ కొడుక్కి మాట్లాడుకుని అని అంటారు. నందు నవ్వుకుంటూ ఉంటే తన వైపు సీరియస్గా చూసి అదేంటి అత్తయ్య గారు అలా అంటున్నారు, మరి నీ పర్ఫార్మెన్స్ చూస్తుంటే అలానే ఉంది, ఎన్నో రోజుల తర్వాత కలిసినట్టు ఎందుకంత హడావిడి చేస్తున్నావు అని రామ్ పక్కన కూర్చుని అంటారు. అత్తగారి వైపు చూసి కన్న ప్రేమ అత్తయ్య గారు అని అంటున్న దేవి గారిని చూసి అంతే దేవి అంతే, నీ ప్రేమ ముందు ఏదీ పనికిరాదు, పెట్టు నీ కొడుక్కి కడుపు నిండా పెట్టు, కక్కేలా కూడా పెట్టు అని అంటాడు. రామ్ భయంగా చూస్తూ ఉంటే జోక్రా మనవడా, మీ మామ వంటలు అద్దరు కొట్టేస్తుంది, కంగారు పడకుండా తిను అని నందు వైపు చూసి నువ్వేంటే తొందరగా తిని కాలేజీకి వెళ్ళాలి కదా అని అంటారు.
అమ్మయ్య నానమ్మ ఉంది కదా, తొందరగా ఎలాగోలా తినేసి ఇక్కడ నుండి బయటపడిపోవాలి అని అనుకుని, హా అయిపోయింది నానమ్మ, ఇప్పటికే నా ఫ్రెండ్స్ కాల్ చేస్తూ ఉంది, వెళ్తాను, ఈవినింగ్ కలుద్దాం బాయ్ అని వాళ్ళ మామ్ వైపు చూసి ఓకే మామ్ వెళ్తున్నాను అని రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఇది బాగానే తప్పించుకుంది అని పక్కకు చూసేసరికి ప్లేట్లో గీతలు గీస్తున్న రామ్ని చూసి, దేవి నాకు కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అని అంటారు. ఇక్కడే ఉన్నాయి కదా తీసుకోవచ్చు కదా అని అనుకుని మంచినీళ్ళు గ్లాసులో పోసి ఇస్తూ ఉంటే, ఇవే తాగుతా అనుకుంటే నిన్నెందుకు అడుగుతా, ఇవి కాదు చల్లని వాటర్ వద్దు, వేడి నీళ్ళు కావాలి అని అంటారు. వంద సార్లు తిరగాలి అని అనుకుని చిరాగ్గా కిచెన్లోకి వెళ్తారు. దేవి గారు కిచెన్లోకి వెళ్ళగానే, ఏంట్రా తినకుండా ప్లేట్లో ముగ్గులు వేస్తున్నావు, తిను, మీ మామ్ మళ్ళీ ఫీల్ అవుతుంది, అసలే పొద్దున్న టిఫిన్ కూడా సరిగ్గా తినలేదు అని అంటారు. నీ మనవరాలకి ఎప్పుడు ఫీవర్ తగ్గుతుంది, మామ్ ఫీల్ అవుతుంది అని తినడమే కానీ అసలు టేస్టే లేదు, పైగా కారం, నైట్ బయట ఎక్కడైనా తినేసి రావడం బెటర్ అని అనుకుంటూ ఉన్న రామ్ని చూసి, ఏంట్రా సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్నావు అని కదుపుతారు సావిత్రమ్మ గారు. ఏం లేదు గ్రాని, తింటున్నాను, నువ్వు కూడా తిను. నేను తింటానులేరా, దాత్రి కోసం పెరుగన్నం కలిపి దానికి ఓ రెండు ముద్దలు తినిపించి అప్పుడు నేను తింటాలే. పాపం సడన్గా జ్వరం రావడం ఏంటో, అది అలా నీరసం అయిపోవడం ఏంటో, పాపం పిచ్చిది అని దేవి గారు హాట్ వాటర్ తీసుకుని రావడంతో బౌల్లో అన్నం పెట్టి పెరుగు వేసుకుని దాత్రి రూమ్ వైపు వెళ్తారు. రామ్ అలానే చూస్తూ ఉండేసరికి, తిను రామ్, మీ గ్రానీ అంతే, దాన్ని మాత్రమే పట్టించుకుంటూ ఉంటుంది, ఎంతైనా కూతురు బిడ్డ కదా అని అంటారు. రామ్ ఏం మాట్లాడకుండా భోజనం కంప్లీట్ చేసి, వంటలు బాగున్నాయి మామ్, నువ్వు కూడా తిను అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. దాత్రిని మెల్లగా లేపి బుజ్జగించి పెరుగన్నం పెట్టి టాబ్లెట్లు ఇచ్చి పడుకోవద్దని మరీ మరీ చెప్పి బయటకు వస్తారు సావిత్రమ్మ గారు. వచ్చారా అత్తయ్య గారు, మీరు కూడా తినండి అని అంటున్న కోడలి వైపు చూసి, తింటాను దేవి, నువ్వు కూడా కూర్చో అని ఇద్దరు కూర్చుని తినడం మొదలు పెడతారు. మొదటి ముద్దకే నోరు మంట పుట్టి గ్లాస్ వాటర్ గడగడా తాగేస్తున్న కోడలి వైపు చూసి, ఏంటి దేవి మండిందా, ఇంత కారం వేస్తే నోరు మండకుండా ఉంటుందా, నీ పిల్లలు ఎలా తిన్నారో ఏంటో, నువ్వు అరుస్తావని నందు ముద్ద మింగితే నువ్వు ఏడుస్తావని నీ కొడుకు తిని ఉంటాడు, ఇలా అయితే ఎలా దేవి, కొంచెమైనా రుచిగా ఉన్నాయా వంటలు, ఇదేనా ఇంటి ఇల్లాల లక్షణం అని ప్లేట్లో చేయి కడిగేసి మజ్జిగ తాగి కడుపు నింపుకొని కోపంగా గదిలోకి వెళ్ళిపోతారు సావిత్రమ్మ గారు. గదిలోకి వెళ్తున్న అత్తగారి వైపు చూసి తన వంట తనకు కూడా నచ్చకపోయేసరికి అవన్నీ తీసి సింక్లో పడేసి ఖాళీ కడుపుతో బెడ్డెక్కేస్తారు దేవి గారు. కోడలు చేసిన వంటలకి విసుగొచ్చి దాత్రి పక్కన కూర్చొని చిరాగ్గా ముఖం పెట్టుకుని ఉంటారు సావిత్రమ్మ గారు. ఏమైందమ్మమ్మ, భోజనం చేసావా? ఏంటి చేసేది, మీ అత్తయ్య వంటలు బయట కుక్కలు కూడా తినవు, అంత దరిద్రంగా వండింది, నోట్లో ముద్ద కూడా పెట్టలేక మజ్జిగ తాగొచ్చేశాను. అయ్యో అవునా, మరి బావా నందు ఎలా తిన్నారు అని అంటున్న దాత్రి వైపు చూసి కక్కలేక మింగలేక ఎలాగోలా తిని ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటారు.
దాత్రి ఆలోచించి సాయంత్రం ఎవరిని పస్తులు ఉంచకూడదని అనుకుని పడుకున్న అమ్మమ్మ వైపు చూసి బాధపడుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.